నమస్కారం అండి. శబ్దానికి ఉన్న అమోఘమైన శక్తి, శబ్దానికి శక్తి ఉందనే విషయం సైన్స్ రుజువు చేసింది. సైన్సు రుజువు చేయకముందే ఆ శక్తి ప్రకృతిలోనే ఉంది. దాన్ని బయటకు లాగడమే సైన్స్ నిర్వహిస్తున్న పాత్ర. శబ్దానికి శక్తి ఉందనే సత్యతత్వాన్ని తెలుసుకోవడానికి ప్రయోగశాలలు అవసరం లేదు. మన ఇంటి ముందుకొచ్చే తోకాడిస్తున్న కుక్కను కసిరితే వెళ్ళకపోతే మరింత రెట్టింపు శక్తిని ఉపయోగిస్తే వెళ్ళిపోతుంది. అలాగే అల్లరి పెడుతున్న పిల్లవాడిని గద్దించేటప్పుడు కూడా ఈ విషయమే విశదమవుతుంది. నిత్య సత్యాలను విడిచి మనమెక్కడో వెళ్ళిపోయి ఏవేవో చేస్తూ ఏ ఫలితాన్ని పొందక నిరాశ నిస్పృహలకు లోనవుతుంటాం. శబ్దానికి ఉన్న శక్తిని గ్రహించినప్పుడే మంత్రానికి ఉన్న శక్తి అర్థమవుతుంది. స్వస్తి.